హాయ్ అండి అందరికీ, this is Raj. ఎలా ఉన్నారు అందరూ? హోప్ అందరు బాగున్నారు అనుకుంటున్నా, బాగుండాలని కోరుకుంటున్నా. సో గత 4-5 రోజులుగా అంటే ఏప్రిల్ 22 నుంచి కూడా నేను యూట్యూబ్ ఎవ్రీడే చూస్తాను. కాకపోతే ఏప్రిల్ 22 నుంచి కూడా ఒక దారుణం గురించి మాట్లాడుకుంటుంది, మొత్తం మొత్తం ప్రపంచమే మాట్లాడుకుంటుంది. ఎందుకంటే అది జరిగింది అంత దారుణం. ఏం దారుణం, ఎవరు చేశారు అనే విషయానికి వెళ్తే ఇంకెవరు ఉంటారండి, మన కాశ్మీర్లో జరిగిన ఒక సంఘటన. అది చాలా ఏంటంటే మనకి చాలా దారుణానికి గురి చేసింది అనమాట. చాలా చాలా బాధ కలిగించే విషయాలండి ఇవన్నీ. ఏంటంటే పాకిస్తాన్ టెర్రరిస్టులు, పాకిస్తాన్తో సంబంధం పెట్టుకున్న టెర్రరిస్టులు ఎప్పుడు చూసినా మన భారతదేశం మీద దాడి చేయడం, మనకి ఎదురెదురుగా కొట్లాట తెలియక, ఎదురెదురుగా వచ్చే ధైర్యం లేక వాళ్ళు ఏంటంటే అమాయక ప్రజల మీద అటాక్ చేయడం అనేది నేర్చుకున్నారు ఈ మధ్య. సో ఈసారి జరిగింది ఏంటంటే ఇంకా ఒక పెద్ద దారుణం అది. అసలు ఎవరు ఊహించని దారుణం జరిగింది అది. అమాయక ప్రజల మీద వాళ్ళు అటాక్ చేసి వాళ్ళని చంపేసి దరిదాపుగా 26 మందిని వాళ్ళు పొట్టన పెట్టుకున్నారు, చంపేశారు. ఇంకొక 20 మంది ఆ దాడిలో కూడా గాయాల పాలయ్యారు. సో వాళ్ళు కూడా పరిస్థితి చాలా విషమంగా ఉంది. ఇది చాలా దారుణం అనమాట. సో ఏంటంటే ఇవన్నీ విషయాలు వినేటప్పుడు మనకు చాలా బాధ అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది. ఇప్పుడు మనం మధ్యలో ఇంటర్నల్గా మనకి ఎటువంటి గొడవలు ఉన్నా సరే ఎండ్ ఆఫ్ the day మనం అందరం భారతీయులం, ఒక ఇండియన్స్గా మనం ఫీల్ అవుతాం కాబట్టి అందరి హృదయాల్లో చాలా బాధ వేస్తుంది. సో ఈ టెర్రరిస్టులు మన కాశ్మీర్లో ప్రతిరోజు కూడా వాళ్ళ దాడి జరిగేది కామనే అక్కడ. కానీ ఈసారి మన ఆర్మీతో గొడవ పడడం లేకపోతే ఏదైనా ప్రమాదం జరగడం అనేది అక్కడ రెగ్యులర్గా జరిగేదే. కానీ ఈసారి ఏమంటే విచిత్రంగా వాళ్ళు అక్కడికి వెళ్ళే టూరిస్టుల మీద అటాక్ చేశారు. అది కూడా ఎంత దారుణంగా అటాక్ చేశారంటే ఆ ప్లేస్లో అసలు ఎవరు లేని ప్లేస్ చూసి వాళ్ళు అటాక్ చేశారు. ఈ పాకిస్తాన్ టెర్రరిస్టులు అనే వాళ్ళు మనకి ఇది కొత్త కాదండి. అసలు మన ఇండియా మీద దాడి చేయడం చాలా దారుణంగా వాళ్ళు 2001, 2016, 2019, ఇప్పుడు 2025. సో ప్రతిసారి కూడా వాళ్ళు దాడి చేస్తూనే ఉన్నారు. ఇదేంటంటే ఏదో మన భారతదేశం ఏంటంటే సరే పోనీలే సరే పోనీలే మారతారేమో మారతారేమో అనుకుంటే వాళ్ళు ఇంకా రెచ్చిపోతున్నారు. మనం ఏమి చేయలేము అనుకుంటున్నారో లేకపోతే ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. సో మనం మనోళ్ళు తలుచుకుంటే ఏమవుతుందో వాళ్ళకి బాగా ఈసారి రుచి చూపిస్తారు మనోళ్ళు, ఖచ్చితంగా వదలరు వాళ్ళని. సో ఏంటంటే 2001లో పార్లమెంట్ మీద దాడి చేశారు డిసెంబర్ 13. అది ఇంకా దారుణం. తర్వాత 2016లో కూడా యూఆర్ఐ అంటే యూరి దాడి ఒకటి జరిగింది 2016లో. మళ్ళీ 2016లో ఏం చేశారు, పఠాన్కోట్ అటాక్ చేశారు. 2019లో పుల్వామా అటాక్ చేశారు. తెలుసు మన సిఆర్ఎఫ్ మన ఫోర్స్, మన సోదరులు చనిపోయారు దరిదాపుగా 40 మంది. తర్వాత ఇప్పుడు 2025లో ఇంత పెద్ద దారుణం చేశారు. ఎలా ఇది అమాయకమైన ప్రజల మీద అటాక్ చేయడం అనేది చాలా బాధాకర విషయం. అది మీకు అంత దమ్ముంటే మీరు ఏంటంటే మా ఆర్మీ మీదో లేకపోతే ఈ face to face తగలాలే కానీ ఇలా దొంగ దెబ్బ తీయడం అనేది కరెక్ట్ కాదు. సో మీరు ఎలా దొంగ దెబ్బ తీశారో మేము దొంగ దెబ్బ తీయం, దొర దెబ్బే తీస్తాము. అది మీరు ఖచ్చితంగా తెలుసుకుంటారు వాళ్ళు. సో ఖచ్చితంగా మన ప్రధానమంత్రి గారు అయితే ఊరుకునే ప్రసక్తే లేదు. ఆయన ఎక్కడో అరేబియాలో, నిజంగా అరేబియాలో ఒక పర్యటనకి వెళ్తే ఈ విషయం తెలిసినంబటే అది వదులుకొని అక్కడి నుంచి వచ్చి మన వాళ్ళతో కలిసి మీటింగ్ ఏర్పాటు చేసి కొన్ని కొన్ని డిసిజన్స్ తీసుకున్నారు. 2016 యుఆర్ఐ దాడిలో డైరెక్ట్గా ఏంటంటే ఆర్మీ హెడ్ క్వార్టర్స్ మీదనే వాళ్ళు దాడి చేశారు. అది కూడా దొంగ దెబ్బే. తర్వాత 2016 పత్తాన్కోట్లో కూడా వాళ్ళు దాడి చేశారు. అందులో ఏమంటారు, నలుగురు ఉగ్రవాదులు, తర్వాత ఆరు మంది మనోళ్ళు ప్రాణాలు పోయి వాళ్ళ సైడ్ కూడా తెలుసు మన వాళ్ళు ఆరుగురు పోయారంటే వాళ్ళు మన వాళ్ళు ఎంత దమ్ము ఉంటుంది, ఇంకా వాళ్ళతో చాలా మంది పోయి ఉంటారు. ఆ తర్వాత 2019లో పల్వామా అటాక్ అంటే అది దారుణం. అది అసలు వాళ్ళు ఎట్లా చేశారంటే ప్లాన్డ్గా చెప్తున్నాను కదా, వాళ్ళు బతికే దొంగ దెబ్బ తీయడం తప్పించి వేరేది వాళ్ళకి దొర దెబ్బ తీయడం వాళ్ళకి తెలియదు. మనం సరే మారతారులే ఏదో అన్నట్టు చిన్నదాని మీద మనం పెద్దది ప్రయోగించడం, పెద్ద దేశం మనది, బలమైన దేశం, చిన్న చిన్నవి అవి ఎందుకులే అని చెప్పేసి మనం చాలా సైలెంట్గా ఉన్నారు. కానీ ఈసారి మన ఓర్పుని, మనం ఓర్చే పద్ధతిని వాళ్ళు చేతగానితనం అనుకుంటున్నారేమో నాకు తెలియదు. కానీ ఈసారి దెబ్బ అనేది చాలా బలంగా తగులుతుంది. ఎందుకంటే నేను చూస్తున్నాం కదా మనము, ఏంటంటే లేదంటే మన నరేంద్ర మోడీ గారు మాట్లాడే విధానం ఎట్లున్నదంటే, ఆయన ఎక్కడో ఉండి కూడా అన్నీ ఆపుకొని మళ్ళీ వచ్చి ఇక్కడ ఈ ప్రక్రియ మీద మాట్లాడాల్సిన అవసరం వచ్చింది. వచ్చింది కాబట్టి దానికి బాధ్యత కాబట్టి వచ్చింది. ఆ బాధ్యత ఖచ్చితంగా చాలా గట్టి దెబ్బతో నెరవేరుస్తారు. ప్రతిరోజు మనం చూస్తున్నాము, ఆయన పవర్ ఆయన చూపిస్తూనే ఉన్నాడు ఆ రోజు నుంచి కూడా. ఇప్పుడు వాళ్ళు 2025లో పల్గామా అటాక్ చేశారు, పల్గామాలో అటాక్ చేస్తారు. ఇది ఇంకా దారుణం. అదేంటంటే అందులో 26 మంది అమాయక ప్రజలు మరణించారు, ఇంక 20 మంది గాయాల పాలయ్యారు తీవ్రంగా. ఇది చాలా దారుణం అండి ఇది. అందులో ఆర్మీ ఆఫీసర్ ఉన్నారు, తర్వాత navy officer, air force officer ఉన్నారు, ఇంటెలిజెన్సీ బ్యూరో నుంచి కూడా వచ్చిన వ్యక్తి ఉన్నారు. అది చాలా దారుణం అండి అది. ఇంకొకటి ఏంటంటే అందులో కొత్తగా పెళ్ళయి తిరగడానికి నార్మల్గా ప్లేస్ తిరగడానికి హనీమూన్ లాగా వెళ్ళే వాళ్ళని కూడా పొట్టన పెట్టుకున్నారు. అది ఎంత బాధాకర విషయం అసలు. వాళ్ళ కుటుంబాలు ఎంత బాధపడతాయి, వాళ్ళ తల్లిదండ్రులు ఎంత బాధపడతారు. కట్టుకున్న భర్త భార్య ముందే భర్తను చంపేస్తే అది చాలా దారుణంగా ఉంటుంది అది. సో ఆ పాపాలన్నింటినీ వాళ్ళు ఒడిగట్టుకున్నారు. అది చాలా దారుణం. ఏ కారణం లేకుండా అమాయక ప్రజలను చంపడం అనేది ఇంకా దారుణం. తగిన శిక్ష అనేది ఖచ్చితంగా వాళ్ళు అనుభవిస్తారు.
ఖచ్చితంగా అనుభవిస్తారు. సో ఈ పహల్గామ్ అటాక్, కాశ్మీర్లో పహల్గామ్ అనేది ఒక ఏరియా. సో అక్కడి నుంచి పహల్గామ్ నుంచి దరిదాపుగా 7 కిలోమీటర్ల దూరం లోపలికి వెళ్తే అక్కడ ఒక గడ్డితో ఉన్న ఒక ప్లేస్ అనమాట. అది టూరిస్ట్కి ఇది బెస్ట్ ప్లేస్ అండి. కాకపోతే ఏంటంటే కొన్ని కొన్ని టూరిస్ట్ ప్లేసుల్లో మన ఆర్మీ అనేది ఉండదు. ఎందుకంటే అది అటు సైడ్ అంతా ఏమి ఉండవు అని చెప్పేసి అనుకుంటారు. కానీ అది మంచి ప్రాముఖ్యత పొందిన ఏరియా. సో దానివల్ల వాళ్ళు ఈ టెర్రరిస్టులు ఏం చేశారంటే, ఈ టెర్రరిస్టులు టూరిస్టులు తిరిగే ప్లేసులు అన్నీ కూడా బాగా గమనించారు. ఈ ఏరియా అనేది చాలా ఏంటంటే బాగా వస్తున్నారని చెప్పి గమనించి ఆ రోజు ఎంతమంది వస్తున్నారో కనుక్కొని ఇన్ఫర్మేషన్తో వాళ్ళు ఆ రోజు అటాక్ చేయడం జరిగింది. ఆ పహల్గామ్ నుంచి 7 కిలోమీటర్ దూరం ఆ ప్లేస్లో ఏంటంటే మనుషులు అసలు కార్లు కానీ బైకులు కానీ వెళ్ళే పరిస్థితి లేదు. ఎవరు వెళ్ళాలన్నా ఆ ప్లేస్కి గుర్రాల మీద వెళ్ళాలి, లేదంటే నార్మల్గా నడుచుకుంటా పోవాలి కాలినడకన. అంతే మంచి వాహన సదుపాయం అయితే అక్కడికి లేదు. దానివల్ల ఏమైందంటే చుట్టూ కూడా అడవులు అనమాట ఆ ఏరియా చుట్టూ. సో వీళ్ళు గుర్రాల మీద వెళ్ళారు. గుర్రాల మీద అందరూ వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడ మామూలుగా టూరిస్టులు ఫోటోలు దిగడం, వీడియోలు చేయడం అన్నీ చేశారు. వెరీ గుడ్, బాగుంది. అక్కడికి కాసేపు అయిన తర్వాత టెర్రరిస్టులు అనేవాళ్ళు ఎంటర్ అయ్యారు అనమాట. మొత్తం నలుగురు టెర్రరిస్టులు. సో ఈ టెర్రరిస్టులు ఎట్లా అని అంటే వీళ్ళంతా ప్లాన్ చేసుకొని అక్కడ నుంచి కాలినడకన వచ్చి వాళ్ళు ఏంటంటే మన ఏమంటారు ఒక సోల్జర్ బట్టల్లో వచ్చి వాళ్ళు యాక్చువల్గా మనం ఏమనుకుంటాం, నార్మల్గా మనం కాశ్మీర్ అటు సైడ్ తిరగడానికి వెళ్తే, టూరిజం కోసం వెళ్తే నార్మల్గా ఎవరైనా వ్యక్తులు కొంచెం నార్మల్గా కనపడితే మన ఆర్మీ వాళ్ళు వచ్చి ఏంటంటే ఐడీస్ అవన్నీ చెక్ చేయడం అనేది కామన్. అలాగే వాళ్ళు కూడా మన ఐడీస్ నార్మల్గా చెక్ చేశారేమో అని చెప్పేసి వాళ్ళ ఐడీలు చూపించడం జరిగింది. వాళ్ళు అడిగారు. అడిగిన తర్వాత వీళ్ళు ఇండియానా లేదంటే వీళ్ళు హిందువా లేదంటే వేరే రిలీజన్ చెందిన వ్యక్తులా అని చెప్పేసి అతి దారుణంగా చెక్ చేసి పేరు అనేది ఎలా ఉంటుంది, హిందూ పేరు అనేది తెలుస్తుంది, లేకపోతే వేరే రిలీజన్ పేరు తెలుస్తుంది. అలా చేసి హిందూ అని తెలిసిన వెంటనే చంపేయడం, వాళ్ళ కుటుంబం ముందే చంపేయడం, ఆడవాళ్ళని కూడా చూడకుండా ప్రాణాలు తీసేయడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే వాళ్ళ తాలూకా ఇది హిందువా లేదంటే ముస్లిమా అని చెప్పేసి ప్యాంటు కిందకి లాగేసి వాళ్ళ ప్రైవేట్ పార్ట్ చూసి కూడా అది నిర్ధారణ చేసి చంపేసే పరిస్థితి అక్కడ చేశారు. అట్లా అంత దారుణానికి దిగజారారు వాళ్ళు టెర్రరిస్టులు. ఇది చాలా దారుణం అండి. ఇది చాలా దారుణం అనమాట. నిజంగా నేను ఎప్పుడు మనం మన జీవితంలో కూడా ఇలా ప్యాంట్లు ఇప్పి నిర్ధారణకు వచ్చి చంపే అంత క్రూరంగా అయితే ఎవరు వినుండరు. అలాంటిది జరిగింది. చాలా బాధాకర విషయం. తర్వాత ఎవరని అంటే టీఆర్ఎఫ్ అనేది ఒక సంస్థ అనమాట, తీవ్రవాద సంస్థ.
వాళ్ళు ఈ టెర్రరిస్ట్ సంస్థ అనేది పాకిస్తాన్తో కూడా లింకప్ అయి ఉందంటే పాకిస్తాన్ కోసం పనిచేసే ఒక టీఆర్ఎఫ్, ఒక తీవ్రవాద సంస్థ ఇది. సో వాళ్ళ నుంచి నలుగురు వ్యక్తులు బయటకు వచ్చి ప్లాన్డ్గా ఇదంతా కూడా అని అమాయక ప్రజల్ని పొట్టన పెట్టుకున్నారు. ఇంత దారుణానికి దిగజారు. ఇంకోటి ఏమిటంటే వాళ్ళ దగ్గర నార్మల్గా కాశ్మీర్లో ఉండే లోకల్ వ్యక్తులను కూడా చంపేశారండి. ఇది ఇంకా దారుణం. ఇది అక్కడ ఏమైనా అమ్ముకునే వాళ్ళు, ఏదైనా చిన్న చిన్న చిరు వ్యాపారులు ఉంటారు కదా, వాళ్ళని కూడా చంపేశారు అడిగితే. అందులో గుర్రాన్ని పెంచుకునే గుర్రాలని కేర్ చేసే వ్యక్తిని కూడా ఏంటంటే చూసి ఆయన నార్మల్గా అక్కడ ఉండే వాళ్ళకి అవి కొంచెం చూసి చూసి ఉంటారు కదా, కొంచెం ధైర్యంగా వాళ్ళ దగ్గర ఆ గన్ తీసుకొని కాలుద్దామనే లోపు ఆయన కూడా చంపేశారు. అది ఇంకా దారుణం. సో ఇవన్నీ దారుణం జరిగిన తర్వాత అక్కడ శవాలన్నీ కూడా, డెడ్ బాడీస్ అన్నీ కూడా విపరీతంగా ఒక రక్తం మడుగులో పడినట్టు చిందరవందర అక్కడక్కడ వేసేసిన తర్వాత ఆ భయభ్రాంతులకు గురయ్యి అరుపులు అవి కూడా మీ వీడియోలో చూస్తారు.
उमरा चलना यार। ओ इत्थै कोई दिसदा जहांगीर तुक यार? बेआड़ियां पिच्छे जुलदे यार, तू मौत दी कसम इधर ही है। उमर, उमर।
ఇక్కడ చూస్తారు. ఇది కూడా ఇంత దారుణం, అంత భయంకరమైన వాతావరణం అక్కడ అల్లుకుంది. ఆ తర్వాత వాళ్ళు ఆ గుర్రాలు కేర్ చేసే వ్యక్తులు, ఆ లోకల్ వాళ్ళ వల్ల వాళ్ళు బయటపడి బట్ట కట్టారు. ఈరోజు వాళ్ళు కొంచెం కేర్ చేశారు. ఆ ప్లేస్కి వెళ్ళి వాళ్ళని కాపాడుకొని, ఆ లోకల్ వాళ్ళే వాళ్ళని కాపాడుకొని చేర్చుకొని తర్వాత ఆర్మీకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఆర్మీ వచ్చి ఇంకా ఆ ఏరియా స్ట్రీట్ చేసి కూడా మొత్తం ఇంకా అక్కడ నుంచి సెట్ అయింది. కానీ ఇలాంటి దారుణాలు దిగజారడం అనేది ఈ టెర్రరిస్టులకి చాలా కామన్ అయిపోయింది. ఏమి చేయలేమనుకుంటున్నారో లేకపోతే ఏమనుకుంటున్నారో తెలియదు. దానివల్ల ఏమవుతుందంటే అమాయక ప్రజలు అనేవాళ్ళు నాశనం అయిపోతున్నారు, భయభ్రాంతులకు గురవుతున్నారు. ఇలా అయితే రేపు పొద్దున్న కాశ్మీర్ కొత్త వాళ్ళు వెళ్ళడానికి, కొత్త వాళ్ళు టూరిస్టులు వెళ్తారు, లేదంటే ఏదైనా బ్లాగర్స్ వెళ్తారు, నార్మల్గా నాలాంటి వ్యక్తులు యూట్యూబర్స్ కూడా వెళ్తారు. దాన్ని మంచిగా చూపించాలి. మనకుండే వెన్నుముక లాంటిది కాశ్మీర్ అనేది, భారతదేశానికి ఇచ్చే ఒక బహుమతి, అది ఒక ఏమంటారు, ఒక ఇది శక్తి లాంటిది. ఆ ఏరియాలో అలా చేస్తే రేపు పొద్దున్న అక్కడ మనుషులు వెళ్ళరు, తిరగరు, ఉండరు, భయభ్రాంతులకు గురవుతారు. సో ఇదంతా కూడాని మన ప్రభుత్వం అనేది దృష్టిలో పెట్టుకుంటుంది. ఇక్కడ నుంచి ఎటువంటి భయభ్రాంతులకు గురి కాకుండా తగిన వసతులు కల్పిస్తుంది, తగిన సేఫ్టీ రూల్స్ అనేవి అక్కడ ఖచ్చితంగా పాటిస్తుంది. ఈసారి మనం కొట్టే దెబ్బ అనేది అక్కడ వినపడాలి, ఖచ్చితంగా వినపడుతుంది. పాకిస్తాన్ వాళ్ళకి ఎలాంటి సమాధానం, ఎంత ఘాటు సమాధానం చెప్పాలో ఖచ్చితంగా చెప్తుంది. ఆల్రెడీ మన వాళ్ళు స్టార్ట్ చేశారు, ఎలా ఏం చేయాలి, ఏం చేయాలి అనేది. ఇప్పుడు మనము ఏదో అన్నట్టు చిన్న వాటి మీద ఎందుకు బ్రహ్మాస్త్రం అని ఆలోచించి ఆలోచించి మనల్ని ఊరుకున్నారు. ఒక చాలా ఏమంటారు దాన్ని, మనల్ని పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం ఎందుకు అని చెప్పి ఓపికతో ఎందుకు వాళ్ళు మళ్ళీ మనం కొంచెం జస్ట్ మనం ఎట్లా మనం పరిగెత్తే గాలికి ఎగురుకొని పోతుంది అక్కడ ఆ దేశం, ఎందుకు అని చెప్పేసి మన వాళ్ళు ఆ సహనము అదంతా చూసి మన ప్రధానమంత్రి గారు కూడా ఏ రోజు కూడా వార్ చేయండి వాళ్ళ మీద అని చెప్పేసి ఏ రోజు కూడా చెప్పలేదు. ఆగారు ఆగారు, సహనం వహించారు. వాళ్ళు ఎంతకి కూడా బరి తెగిస్తున్నారు కాబట్టి ఈసారి ఆగేదే లేదు. ఆయన పనిలో పిఎం గారి పనిలో పిఎం గారు ఉన్నారు. సో ఖచ్చితంగా తగిన సమాధానం చెప్తారు చాలా ఘాటుగా. ఈ దెబ్బకి ఇంకొకసారి మన వైపు ఒక కన్ను తిరగాలన్నా సరే వాళ్ళకి ఇది పోసుకోవాల్సి వస్తుంది. అంతలా భయపెట్టాలి వాళ్ళని, ఖచ్చితంగా భయపెట్టి తీరాలి. ఇంకొకసారి భారతదేశం మీద వాళ్ళు నీడ పడాలన్నా సరే పోసుకోవాలి. సో ఇలా ఈ విషయం అనేది మాత్రం నిజంగా భారతదేశానికి పాకిస్తాన్ బోర్డర్ అనేది చాలా ఉద్రిక్తంగా మారింది. చాలా ఎట్లా అంటే ఒక భయంకరంగా మన వాళ్ళు ఎట్లా ఏటాడుతున్నారంటే అట్లా ఏటాడుతున్నారు. ఆల్రెడీ స్టార్ట్ చేశారు, వేట జరుగుతూనే ఉంటుంది. ఈ తీవ్రవాదం అనేది అసలు ఏంటంటే అసలు ఉండకుండా చేస్తారు ఖచ్చితంగా. ఈసారి ఈ దెబ్బకి మాత్రం ఖచ్చితంగా వాళ్ళు పోసుకొని పోవాలా, అంత చేస్తారు. ఎందుకంటే వాళ్ళు చేసే దారుణం అంత దరిద్రంగా, అంత దారుణంగా ఉన్నాయి. ఒకప్పుడు ముంబైలో జరిగింది అలాంటి దారుణం మళ్ళీ ఇలా జరుగుతుంది. చాలా దారుణం అండి ఇది. ఖచ్చితంగా అరికడతారు మన వాళ్ళు. టీఆర్ఎఫ్ అనే ఉగ్రవాద సంస్థకి ఏంటంటే పాకిస్తాన్తో సంబంధం ఉంది, పాకిస్తాన్ సపోర్ట్ ఉందని చెప్పేసి మన గవర్నమెంట్ మీడియా కూడా ఎప్పటి నుంచో డౌట్ ఉండేది, అది నిజం కూడా అయింది. సో వాళ్ళే మళ్ళీ ఇప్పుడు టీఆర్ఎఫ్ ఉగ్రవాదులు అనే వాళ్ళు మన మీద అటాక్ చేశారంటే పాకిస్తాన్కి సంబంధం లేదని వాళ్ళు అన్నా కానీ అది ఎవరు నమ్మరు. అది ఖచ్చితంగా జరిగింది, వాళ్ళ పర్మిషన్తోనే జరిగింది, వాళ్ళ అందులో ఉంది వాళ్ళ తాలూకు సంబంధం, పాకిస్తాన్ సంబంధం ఖచ్చితంగా ఉంది. సో ఏంటంటే దానివల్ల ఇప్పుడు అయింది, ఇప్పుడు ఇంత దారుణంగా గుడికట్టారు కదా వాళ్ళు, వాళ్ళ మీద ఎలా దెబ్బ కొడుతుంది. ఆల్రెడీ మన వాళ్ళు ఆయన అక్కడి నుంచి వచ్చి మాట్లాడి, మన వాళ్ళతో మాట్లాడి, ఆయన ఎక్కడో పర్యటనలో ఉంటే అది ఆపుకొని మధ్యలో వచ్చింది దారుణం జరిగిందని వచ్చి మన వాళ్ళతో పెద్దోళ్ళతో మాట్లాడి కూడా అని నిర్ణయాలు ఎలా తీసుకున్నారంటే ఎలా ఉంటుందంటే మనం కొట్టే దెబ్బ సింధు నది ఉంది. సింధు నది ఏంటంటే ఇక్కడి నుంచి కూడా పాకిస్తాన్, ఇప్పుడు ఇక్కడ నీళ్ళు లేకపోతే 70-80% పాకిస్తాన్ అనేది ఇండియా నుంచి నీళ్ళు వెళ్ళాలి సింధు నది నుంచి. ఆ నీళ్ళు ఆపేశారు. ఇప్పుడు ఏంటి 30-20% వాళ్ళు పాకిస్తాన్ బతికేది అగ్రికల్చర్ మీద, అగ్రికల్చర్ మీద దెబ్బకు పడినట్టే. అలమటించాలి, ఏమంటారు పంటలు పండక తాగడానికి నీళ్ళు లేక అలమటించాలి. ఎందుకంటే జనాల్లో ఇప్పుడు రేపు పొద్దున్న పాకిస్తాన్లో జనాలు, పాకిస్తాన్ ప్రభుత్వానికి జనాల నుంచే వ్యతిరేకత స్టార్ట్ అవుతుంది ఖచ్చితంగా. అప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది ఇలా చెయ్యొద్దు, ఇలా ఎందుకు చేస్తున్నారు అని చెప్పేసి. ఎప్పుడు ప్రజలు అనేవాళ్ళు వ్యతిరేకత గవర్నమెంట్ మీద పడితే ఆటోమేటిక్గా గవర్నమెంట్ ఫెయిల్ అయినట్టే లెక్క. కాబట్టి మనోళ్ళు కొట్టే దెబ్బ ఇట్లా ఉంటుంది. వాళ్ళు మీరు ఎక్కడ ఏ మూల దాక్కున్నా ఈ గన్నలతో కాల్చకపోవచ్చు, కానీ మీకు కొట్టే దెబ్బ ఖచ్చితంగా గవర్నమెంట్, ఇండియన్ గవర్నమెంట్ ఖచ్చితంగా కొడుతుంది. మీరు చేసే దారుణాలు అట్లాంటివి ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా కొడుతుంది. ఇంకోటి ఏంటంటే ఈ సింధు నది అనేది ఆపేశారు. తర్వాత వాణిజ్య రవాణాలు ఆపేశారు. పైన మొత్తం టోటల్గా ఇంకా మీకు ఇక్కడి నుంచి ఏమంటారు, ఎయిర్లైన్స్ అన్నీ కూడా బంద్ చేశారు. తర్వాత మన మెయిన్ గేట్ ట్రాన్స్పోర్టింగ్కి ఇండియా పాకిస్తాన్ సరిహద్దు దారి ఉంటుంది కదా, వెళ్ళేది వచ్చేది, అది కూడా బంద్ చేశారు. సో ఇటు నుంచి ఎవరు వెళ్ళడానికి లేదు, అటు నుంచి ఎవరు రావడానికి లేదు. తర్వాత ఇండియాలో ఎవరెవరు ఆ దేశానికి చెందిన వ్యక్తులు ఉన్నారో వాళ్ళ మీద కూడా వాళ్ళకి మర్యాదగా చెప్పి పంపించడం అనేది జరుగుతుంది. అలాంటివి కూడా జరుగుతుంది. ఎందుకంటే మన మోదీ గారు ఏది తీసుకున్నా కానీ ప్రాపర్గా కరెక్ట్గా ఉండే నిర్ణయమే తీసుకుంటారు. ఎప్పుడైనా సరే ఆయన చూసేది భారతీయులు సురక్షితంగా ఉండాలి, బాగుండాలి, మంచిగా బ్రతకాలి. ఇండియా అంటేనే ఇండియా నుంచి ఎవరు విడిచి భారతీయుడు బయటకు వెళ్ళకూడదు అని చెప్పేసి ఆయన కష్టపడి ఆ దేశం ఈ దేశం తిరిగి సౌకర్యాలు తెచ్చి కంపెనీస్ తెచ్చి ఇంత కష్టపడుతుంటే ఈ అమాయకుని ప్రజలు తీసుకెళ్ళి కాశ్మీర్లో చంపితే ఆయన ఎలా ఊరుకుంటారు? ఖచ్చితంగా దాని మీద తగిన నిర్ణయం తీసుకుంటారు. సరిహద్దు ఇవన్నీ క్లోజ్ చేశారు. సరిహద్దు క్రాసింగ్ లైన్ అది ఆ బార్డర్ అంతా క్లోజ్ చేశారు. తర్వాత పాకిస్తాన్ వాళ్ళు ఇండియా వచ్చే వీసాలు క్లోజ్ చేశారు. తర్వాత ఇక్కడ ఉండే పాకిస్తానీస్ని కూడా వీళ్ళని కూడా అంతే. సో ఏంటంటే అలాంటి నిర్ణయాలు తీసుకుంటారు. దయచేసి అందుకే ఎందుకు భారతీయులను గెలిగితే ఏం ఉండదు, మీకే నష్టం, మీకే ఇది. ఇలా ఇంకోటి అమాయక ప్రజలను చంపడం అనేది ఖచ్చితంగా తగిన నష్టం మీరు అనుభవిస్తారు. వాళ్ళు ఖచ్చితంగా తగిన నష్టాన్ని వాళ్ళు అనుభవిస్తారు. తీవ్రవాదులైనా వాళ్ళకి సంబంధించిన దేశమైనా కానీ. తర్వాత దాని గురించి ఏంటంటే అందులో మన తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు, తెలుగు వాళ్ళు ఉన్నారు, కర్ణాటక వాళ్ళు ఉన్నారు, ఉత్తరప్రదేశ్ వాళ్ళు ఉన్నారు, చాలామంది ఉన్నారు, పెద్ద పెద్ద వ్యక్తులు ఉన్నారు, అందరు చనిపోయారు. వాళ్ళ వాళ్ళ కుటుంబం ముందే వాళ్ళ ప్రాణాలు పోతే అది ఎంత బాధాకర విషయం ఉంటుందండి అది అసలు. కాబట్టి వాళ్ళు అంత బాధపడితే మన భారతీయులు కాబట్టి మనకు అంతే బాధ ఉంటుంది, అంతే కోపం వస్తుంది. సో మన కోపం అనేది నరేంద్ర మోడీ గారికి కూడా వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా తగిన శిక్ష వాళ్ళు అనుభవిస్తారు, తగిన శిక్ష ఆయన వేస్తారు వాళ్ళకి. సో ఈ కారణంగా పవన్ కళ్యాణ్ గారు కూడా నేను మాట్లాడారు.
Prime Minister, Pakistan leader have stated that if Sindhu water has stopped, the blood of Indians will flow in the Sindhu water river.
Who said? Bilawal Bhutto?
Bilawal Bhutto. Yes, sir. What do you have to say?
I think they should be reminded for the past three wars how they had lost. And we have to send the visuals to them. Around 70,000 soldiers, how they were treated with a lot of respect. At the same time, if they try to overboard, every Indian will come to Pakistan. Really, if a need arises, if a need arises that they want to do that and they want to spill blood, they want to spill blood there, I think we'll come there. We'll spill our blood for our nation. I think any sensible leader, any leader of a great responsibility, he should not have spoken like that. I think he should be reminded of his past, his country's past.
తర్వాత ప్రతి ఒక్కరు పెద్ద పెద్ద ప్రతి ఒక్కరు స్పందించారని అంటే ఈ స్పందన అనేది ఎక్కడ వినపడుతుంది, ఎట్లా రియాక్ట్ అవుతుందో వాళ్ళ ఊహకే వదిలేద్దాం మనం. సో మనం తీసుకున్న డిసిజన్ నిద్ర కూడా ఉండదు, నిద్ర కూడా ఉండట్లేదు ఆ దేశస్తులకి.
మనం ఎలా ఏ వ్యూహం వేశారు, ఏం చేస్తారు, ఏంటి అని ఇట్లా పట్టుకొని ఉన్నారు. ఆ భయం ఉండాలి. అసలు మన దేశం వైపు కన్నెత్తి చూడాలన్నా కానీ భయం ఉండాలి, పోసుకోవాలన్నమాట. సో అది చాలా బాధాకర విషయం అండి. So thank you so much. ఎందుకంటే నా బాధ ఇన్ని నాలుగైదు రోజుల నుంచి వీడియో చేద్దాం అనుకుంటున్నా, బట్ కుదరట్లేదు, కొంచెం బిజీ అయిపోయి. సో నా ఆవేదనని, నా బాధని నేను ఇలా మీ ముందు పెట్టాను. Thank you so much అండి.
జై హింద్, జై భారత్.
Thank you very much. Love you all.